సంక్రాంతి శుభాకాంక్షలు. మా మా అమ్మ వేసిన ముగ్గు ఎలా ఉందో చూ చెప్పండి. మా వీడియోని చూసి లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.
You thank you. ఈ ముగ్గు ఈ ముగ్గు భోగి పండుగ రోజు వేసినది. ఎలా ఉందో కమెంట్ చేయండి. పండుగకు మా అమ్మ చేసిన వంటలు
ఎలా ఉందో
ఎలా ఉందో చెప్పండి.
మా videos ని అందరూ చూడండి.
మా videos ని అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for Thank you for watching అండి.
watching అండి. సపోర్ట్ చేయండి.
ಅರೆ ಯಾಕವ್ವ ರಾಜಮ್ಮ ನಮ್ಮನಿಯ ಕೇಳುವಲ್ಲ. ಅರಳುವ ಮುನ್ನ ಹೂಗಳ ತಂದು ಅವ್ವ ಎಲ್ಲವ್ವ, ಅರಳುವ ಮುನ್ನ ಹೂಗಳ ತಂದು ನಿನ್ನ ಮನೆಗೆ ಗುಡಿಸಲು ಕಾಯುತ್ತ ಕುಳಿತೆ ಯಾಕವ್ವ, ಯಾಕವ್ವ ಯಾಕವ್ವ ಎಲ್ಲಮ್ಮ ನಮ್ಮನಿಯ ಕೇಳಲಿಲ್ಲ. ಅರೆ.